నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు వంకాయలతో మసాలా కర్రీ చేస్తున్నానండి. వంకాయ శనగపప్పు కర్రీ అనమాట, మసాలా కర్రీ. ఇది గ్రేవీ థిక్గా ఉండటానికి టమాటాలు తీసుకుంటున్నాను. వంకాయలండి, టమాటాలు 3, ఉల్లిపాయ 2 పచ్చిమిర్చి, శనగపప్పు పచ్చిదనమాట. దీన్ని నానబెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. వంకాయలు కట్ చేసి ఉప్పులో వేద్దామండి. ఫస్ట్
వంకాయలండి ఇలా తరుక్కుని నీళ్ళలో ఉప్పు వేసండి ఒక అరగంట ముందు పెట్టుకున్నాం అనుకోండి, కండ్ర ఉండదు అనమాట. లేకపోతే ఈ మధ్య కండ్ర వస్తున్నాయి వంకాయలు, అందుకు ముందే నేను కోసేసి ఉప్పులో వేసి నానబెట్టుకున్నాను. కడిగేసాను, ఫ్రెష్గా ఉన్నాయి. ఉల్లిపాయ అండి కట్ చేసుకున్నది. ఒక అంగుళం అల్లం తీసుకుని 2 రెమ్మల వెల్లుల్లిపాయ వేసి దంచి పెట్టాను. టమాటాలు కట్ చేశాను. ఇది ఫ్లేవర్ కోసం నేను ఒక అనాస పువ్వు, స్టార్ పువ్వు అంటారు కదా, అదొకటి, దాల్చిన చెక్క ఒక అంగుళం ముక్క, 2-3 లవంగాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టండి. పాన్లో కూరకు సరిపడా నూనె వేసాను, ఆయిల్ వేసాను. ఇవి వేసేద్దామండి. స్పైసెస్ వేసేసుకుందాం ఫస్ట్. ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసేసుకుందామండి. 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఇది ఉల్లిపాయలు హాఫ్ బాయిల్ అయినాయి కదండి. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. పసుపు అండి చిటికెడు, కారం అండి. అది నాకు చాలా చిన్న స్పూన్ అనమాట, 2 స్పూన్లు వేస్తున్నాను. మీరైతే ఒక స్పూన్ వేసుకుని చాలు. టమాటాస్ వేసేస్తున్నాను. టమాటాలు మగ్గిపోవాలండి. మెత్తగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం, తీసి చూద్దామండి. చిటికుడు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది టమాటా. ఇది గ్రేవీ కోసం అండి. ఇది వంకాయల్లోకి థిక్నెస్ కోసం మనం ఇలా చేసుకుంటాం. నేను కొంచెం మగ్గనిచ్చేసి టమాటా ముక్కల్లో సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఇలా మగ్గిపోతుంది పూర్తిగా.
టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయినాయండి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేద్దాం. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత వేద్దామని కాస్త ఉప్పు. ముందే వేసేస్తే వంకాయ ముక్క కనిపించదండి. 5 నిమిషాలు పెట్టేద్దాం. మూత తీద్దామండి. మధ్యలో కలుపుకోవాలి. ఇందాక కాస్త టమాటాలో సాల్ట్ వేస్తున్నాం కదండి, ఇప్పుడు వంకాయలు కూడా కాస్త వేద్దాము. నేను ఇందాక పూర్తిగా వేయలేదు. కూరగా సరిపడా వేసేసుకోవాలండి. నేను అరకిలో వంకాయలు తీసుకున్నాను కాబట్టి దాంట్లో ఒక 3 టమాటాలు వేసుకుంటే గ్రేవీ సరిపోతుందండి. శనగపప్పు మన ఇష్టం అండి, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను గుప్పుడు వేసాను. ముందే సాల్ట్ వేసేసాను అనుకోండి, వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయి గ్రేవీలో కలిసిపోతుంది. అందుకే నేను ఇప్పుడు వేసాను అనమాట.
శనగపప్పు ఉడకపెట్టుకుని రెడీగా ఉంచుకున్నానండి.
మనం కూర అయ్యే లోపల ఉడికిపోవాలండి. ఇది ఇలా ఉండాలి మెత్తగా. మూత తీసి చూద్దామండి. వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఆ శనగపప్పు వేసేద్దామండి. శనగపప్పులో నీళ్ళు ఎక్కువ ఉంటేనండి మన రసంలో కానీ కట్టు చారులో కానీ వేసుకోవచ్చు. ఎక్కువ లేవు కాబట్టి వేసేస్తున్నాను. ఈ మాత్రం ఉంటే పర్వాలేదండి. కాస్త నీళ్ళు పోసుకుంటే కూర ఉడుకుతుంది. కాస్త నీళ్ళు పోద్దామండి. కాస్త నీళ్ళు పోసుకుందాం. ఇగురు కదా ఇది.
సిమ్లో పెట్టేసేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే వంకాయ శనగపప్పు కూర రెడీ అయిపోతుందండి. లిడ్ పెట్టేసేసి సిమ్లో పెట్టి వదిలేద్దాం 5 మినిట్స్. 5 మినిట్స్ అయిందండి, చూద్దాం. అరగంట కూడా మధ్యలో తిప్పుకోవాలండి మనం ఒకసారి. అయిపోయింది కర్రీ, కూర రెడీ అయిపోయిందండి. ఇలా వేసుకుంటే మనం వంకాయ ముక్కలు చితకవండి, ఇలా కనిపిస్తుంది. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి కట్టేసుకుందాం. కొత్తిమీర వేసి కట్టేస్తానండి స్టవ్.
ఎంతో రుచికరమైన వంకాయ శనగపప్పు మసాలా గ్రేవీ కూర రెడీ అయ్యిందండి. ఎంతో రుచిగా ఉంటుంది ఇది. ఇది బౌల్లో సర్వ్ చేశాను. ఇదిగోండి, మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.